అందరూ ఎలా ఉన్నారు? మనకు వచ్చేసి అయితే ఎక్కువ కామెంట్స్ వచ్చేసి అన్న మీరు బండికి అయితే స్లిమ్ టైర్ వేశారు కదా, స్లిమ్ టైర్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఎంత పడింది, అసలు ఎక్కడ తీసుకున్నారు, మనకి టైర్లు వచ్చేసి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది అయితే అడుగుతున్నారు. మనం అయితే ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూపి ఇప్పుడైతే చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత కాస్ట్ పడ్డాయి, మనం ఎక్కడ తీసుకున్నాం అనేది కూడా.
ఫ్రెండ్స్, మనం ముందు టైర్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన బండి లుకింగ్ చూడండి ఎలా ఉందో. మనకి టైర్లు వేసి వచ్చేసేపాటికి ఇటు సైడ్ మనకి అలాగే అటు సైడ్ కూడా, అంటే రెండు సైడ్లు ఉంటాయి కదా, లుకింగ్ వచ్చేసి చూడండి బండి వచ్చేసి ఏ విధంగా ఉందో. మనకి ఆ టైర్లు ఉండేపాటికి అంటే మనకు కొంచెం బంపర్ కూడా కొంచెం డెకరేషన్ ఉండేపాటికి బండి అనేది అయితే లుకింగ్ వచ్చింది మన బండి వచ్చేసి. అయితే ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన టైర్స్ వచ్చేసి అయితే మనం ఇవి వచ్చేసి మనకి ఆల్రెడీ నేను అంతకుముందు ఒక రెండు జతలు అయితే వాడాను. ఇది వచ్చేసి మూడో జత. అంటే మనకి నేను ఫస్ట్ తీసుకున్నది వచ్చేసి అయితే బీకేటీ కంపెనీ అయితే తీసుకున్నా. బీకేటీ వచ్చేసి అయితే nine five thirty six present ఇప్పుడు మన బండి కొన్న టైరు. అయితే అంతకు ముందు ఉన్న టైర్ వచ్చేసి అయితే ఎయిట్ ఫైవ్ థర్టీ సిక్స్ అయితే తీసుకున్నాను నేను. ఎయిట్ ఫైవ్ థర్టీ సిక్స్ వచ్చేసి ఏంటంటే మనకి లావ్ అనేది తగ్గిద్ది, అలాగే బారు కూడా వచ్చేసి తగ్గింది మనకి. ఈ ఇంత టైర్ అయితే రాలేదు అది. అందువల్ల దాన్ని తీసుకున్న తర్వాత ఒక ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు సుమారు చేసేసి ఆ సీజన్ అయితే అమ్మేసాము. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇదే టైరు నిరుడు సీజన్కి అయితే తీసుకున్నాము. Same M R F nine five thirty six కనిపిస్తుంది కదా, ఇది నెంబర్ వచ్చేసి nine five thirty six, same nine five thirty six M R F A. అయితే నిరుడు సీజన్ అయితే తీసుకున్నాం. నిరుడు సీజన్ తీసుకుని మన అటు ఇటుగా ఒక నూట యాభై నుంచి ఒక రెండు వందల లోపు అయితే చేసింది మన బండి వచ్చేసి పై బార్లు. అయితే నిరుడు కొంచెం వేరే వాళ్ళకి కొంచెం అర్జెంట్ అనే వాటికి మనకి కొంచెం అమౌంట్ అవసరమై మనం ఆ సెట్ ఆ టైర్లు కూడా అయితే అమ్మేయడం అయితే జరిగింది. మళ్ళీ వచ్చేసి కొత్త సెట్ ఈ సంవత్సరం అయితే తీసుకున్నాం. మనకి ఇది వచ్చేసి నెంబర్ కూడా ఉంటుంది, సీరియల్ నెంబరు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి లాస్ట్ టూ జీరోస్ ఇయర్, ఇది వచ్చేసి సీరియల్ నెంబరు ట్వంటీ ఫైవ్. మనకి వచ్చేసి latest twenty five twenty twenty five model. ఇది వచ్చేసి మనకి టైర్ వచ్చేసి అయితే M R F nine five thirty six. ఇది వచ్చేసి ఏంటంటే అంతకుముందు కూడా నేను చెప్పాను నైన్ ఫైవ్ థర్టీ సిక్స్ అంటే ఏంటని. మనకి ఇప్పుడు కూడా అయితే ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. మనకి ఈ విడత వచ్చేసి అయితే నైన్, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ విడత వచ్చేసి నైన్. మనకి లోపల రిమ్ సెట్టింగ్ ఉంది కదా, రిమ్ సెట్టింగ్ వచ్చేసి అయితే ఫైవ్, రిమ్ సెట్టింగ్ వచ్చి ఫైవ్ ఉంటుంది మనకి. అలాగే థర్టీ సిక్స్ వచ్చేసి ఏంటంటే మనకి విడత కింద నుంచి పై దాకా బారు, దీన్ని అయితే థర్టీ సిక్స్ అంటారు. మొత్తం వచ్చేసి నైన్ ఫైవ్ థర్టీ సిక్స్ అని అందుకనే వచ్చింది పేరు దీనికి. మనకి వచ్చేసి అయితే ఎంఆర్ఎఫ్లో శక్తి లైఫ్ కనిపిస్తుంది కదా, శక్తి లైఫ్ ప్లస్, ఎంఆర్ఎఫ్లోనే శక్తి లైఫ్ ప్లస్ అయితే తీసుకున్నాం. మనకి ఆల్రెడీ అయితే ఈ టైర్లు వేయడం వల్ల ఏంటంటే మన బండి ఈ కొంచెం ఎదరకనేది అయితే ఉంది. అంటే మన బండి ఇప్పుడు కొంచెం డౌన్లో ఉంది వెనక సైడ్, అందుకల్లా సమానంగా కానొస్తుంది. లేదంటే మన బండి కొంచెం ఎదరకైతే వాల్ ఉంటుంది. దానివల్ల పెన్ టైర్లు అయితే మారవాలని నేను ఆల్రెడీ అంతకు ముందులో అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఎవరి దగ్గర ఉన్న జాన్ డీర్ టైర్స్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయమన్నా.
కామెంట్ అయితే చేయమని చెప్పి. అంటే మనకు కొంతమంది రెస్పాన్స్ అయ్యారు అయితే ఉన్నాయన్నారు, కానీ ప్రజెంట్ మన రేట్ అనేది అయితే కలవలేదు, అందువల్ల మనం అయితే వేయలేదు. మన బండికి ఉన్న పెన్ టైర్లతోనైతే ఇప్పుడు రన్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి ఇవి వచ్చేసి మనకి అటు ఇటుగా మా నాకు ఇంటికి అరవై అయితే నలభై మూడు వేలు నలభై నాలుగు వేలు అరౌండ్ అయితే అయ్యింది. అయితే అమౌంట్ అనేది అన్నయ్య కట్టాను, మనకి అంత ఐడియా లేదు. మనకి వచ్చేసి మాకు మా లోకల్ వచ్చేసి అయితే విజయవాడలో అయితే దొరుకుతాయి. కాకపోతే మేము ఏంటంటే ఎప్పుడు తీసుకున్నా తిరువూరు, మాకు విజయవాడ అని తిరువూరు అని డీలర్షిప్ అయినా ఉన్నారు ఎంఆర్ఎఫ్. అయితే మనం ఏ పెన్ టైర్లు తీసుకున్నా పెద్ద టైర్లు ఫోర్టీన్లే కానీ థర్టీన్లే కానీ ట్రక్ టైర్లు ఏవి తీసుకున్నా కూడా ఆయన దగ్గర అయితే తీసుకుంటాము. అందుకని ఈ టైర్లు కూడా మనం ఆయన దగ్గర తీసుకున్నాం. ఆయన వచ్చేసి ఏంటంటే మనకి ఇంటికి చేరవేత మనకు అటు ఇటుగా నలభై రెండు వేలు నలభై మూడు వేలు అయితే పడింది. మనకి వచ్చేసి పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. అంతకుముందు నేను తీసుకున్న ఎయిట్ ఫైవ్ థర్టీ సిక్స్ వచ్చేసి అంటే బండి కొంచెం స్లిప్ అయ్యేది, కొంచెం లోడ్ అనేది పెడితే కొంచెం మనకు స్లిప్ అయ్యేది. ఈ వచ్చేసి నైన్ ఫైవ్ థర్టీ సిక్స్ కొంచెం బండి స్లిప్పింగ్ అనేది లేదు, గ్రిప్ అయితే బాగుంది. అందువల్ల నేనైతే ఇవే కంటిన్యూ చేస్తున్నాను. అయితే ఏడు మాకు వచ్చేసి పైపాట్లు తగ్గినాయి, చాలా వరకు అయితే తగ్గిపోతాయి. ఎందుకంటే మిరపతోటలు అనేది లేదు ఈ సైడ్. ఈసారి మా సైడ్ వచ్చేసి మిరపతోట వేసినా మొత్తం వంద ఎకరాలకు ఒక సుమారు ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు సుమారే ఉంటాయి. అంతకుముందు పోయినేడు అయితే దాదాపు ఒక రెండు వందల ఎకరం మూడు వందల ఎకరం సుమారు అయితే పడింది మా ఊరు మిరపతోట. మనకి పత్తి కాడికి మిరపతోటలు ఎక్కువ పైపోట్లు అయితే వస్తాయి. ఈ సన్న టైర్ ఉండటం వల్ల పత్తిలో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇక పెద్ద మామూలుగా పెద్ద టైర్లో కూడా చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి ఎదిగితాయి కదా, ఎదిగాక వచ్చేసి అయితే మన బండికి అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు అటు ఇటుగా మన బండికి ఈ ఫుట్ రెస్ట్ ఉంది కదా, ఫుట్ రెస్ట్ సుమారు అయితే ఎదిగినాయి పత్తులు ఇప్పటికే. అయితే మనకు వచ్చేసి చిన్న టాస్క్ ఏంటంటే నేనైతే ఇప్పుడు ఈ బంపర్ అనేది గొలుసులు ఉన్నాయి కదా, ఈ గొలుసులు వచ్చేసి మధ్యలో సాలుని ఇంకొంచెం ఆల్రెడీ వంగిద్ది కాబట్టి ఇంకొంచెం అయితే ఉంచుతుంది. గొలుసులు ఉండేవాడికి కొంచెం ఇరుగుతున్నాయి అక్కడక్కడ. ఈ గొలుసు తీయాలా లేదా బంపరే తీసేద్దాం అనేది అయితే కొంచెం డౌట్లో ఉన్నా. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. అయితే నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేసా, ఏం చేద్దామని గొలుసులు తీయటమా లేకపోతే కట్ చేసేయటమా లేకపోతే వెనక్కి కట్టడమా లేకపోతే సాయంత్రం బంపరే తీసేయటమా అని. అయితే మనకి ఈ వీడియోలో అయితే బండి పర్ఫార్మెన్స్ కూడా చూడండి ఎట్లా ఉంది టైర్లు అనేది కూడా నేను పర్ఫార్మెన్స్ వీడియో అయితే కూడా అప్లోడ్ చేస్తా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అంటే ఈ టైర్ల గురించి కానీ మనకి ఇలా పైపాట్లు వచ్చేసి ఎక్కువ మంది కూడా అన్న మీరు ఎన్ని అంగుళాలు వచ్చాయని కూడా ఇది అడుగుతున్నారు. మా వచ్చేసి అయితే మా దగ్గర రెండు అచ్చులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నలభై నలభై అంగుళాలు వచ్చి ఒకటి, ఇంకోటి వచ్చేసి నలభై రెండు. ఇప్పుడు ప్రజెంట్ మన బండి బిగించున్న గుంటకలు వచ్చి అయితే నలభైలో ఇవి వచ్చేసి నలభైలో అంటే నలభై రెండులో కొత్త గుంటకలు వచ్చి చేయించా. కాకపోతే ఇప్పుడు తాళదంటే చిన్న మొద్దు అనేది తగిలి గుంటక అనేది అయితే ఒకటి బెండ్ అయింది. దీన్ని అయితే తీయాలి ఇంటికి వెళ్ళి. ఇప్పుడు ఇవి వచ్చేసి నలభై రెండు బారు గుంటకలు. మనకి ఈ గుంటకు వచ్చేసి అయితే అటు ఇటుగా ఇరవై మూడు అంగుళాలు ఏముంటుంది ఈ గుంటకి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇరవై మూడు అంగుళాలు ఉంటుంది. ఇవి వచ్చేసి అయితే ఇరవై ఐదు అంగుళాలన్నర ఇరవై ఐదున్నర అయితే ఉంటుంది. మీకు ఇంకెవరికన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. నేనైతే కామెంట్ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై చేస్తాను. మీరైతే కొంచెం లేట్ అయిద్ది కా రిప్లై రావడం, మీరు రిప్లై ఇవ్వట్లేదు అనుకో మాత్రం అనుకోమాకండి. నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తా, లేదంటే రియాక్షన్ ఏదో ఒకటి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వచ్చి ఇప్పుడు బండి పర్ఫార్మెన్స్ కూడా చూడండి ఎలా ఉందో, అలాగే పర్ఫార్మెన్స్ చూసి మీకే అనిపించింది కదా, మీరే కామెంట్ చేయండి బండి ఎలా ఉంది, ఈ టైర్లు తీసుకున్న రేటుకి బెస్టా లేదా ఇంకా అనవసరంగా తీసుకున్నా అనేది మీరే కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, బండి పర్ఫార్మెన్స్ చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది లైక్ అనేది అయితే చేయట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలని అయితే కోరుకుంటున్నా.